పెళ్లి అనేది నూరేళ్ల పంట, ప్రతివారి జీవితంలో అత్యంత ప్రధానమైనది. బతికినన్నాళ్ళు సంసారం సస్యశ్యామలంగా ఉండాలంటే జీవిత భాగస్వామిలో అసత్యవాది స్నేహమునకైనా దాంపత్యమునకైనా యోగ్యమైనది కాదంటారు. సంసారం అనేది విశ్వాసం మీద నడుస్తుంది. అబద్ధాలాడే అలవాటుంటే నిత్యము గొడవలు పడాల్సి వస్తుంది. కుటుంబ నాశనానికి మూలం అహంకారం. ఇద్దరిలో ఎవరికున్నా వారి భావాలకు గౌరవం ఉండదు. అసూయ పరులైనట్టయితే అభివృద్ధిని భరించలేక సంసారంలో శాంతి కరువు అవుతుంది. ఏదైనా సందర్భంలో కోపం వస్తే సహనం లేకపోయినట్టయితే భయంకరమైన వాతావరణం ఏర్పడుతుంది. అది పిల్లల మీద ప్రభావాన్ని చూపెడుతుంది. నిజాయితీ, గౌరవము, కృతజ్ఞత లేని వారి వల్ల జీవితం అస్తవ్యస్తం అవుతుంది. చెడు అలవాట్లున్న భాగస్వామి ఎదుటివారిని చులకనగా చూడడము, ఆర్థిక భారము, మానసిక అశాంతి కలుగుతుంది. గౌరవము లేని ఇంట్లో ఉంటే శాంతి అనేది ఉండదు. ఒకరినొకరు చిన్న చూపు చూడడము, అవమానాలు తాండవించి ప్రతిరోజు నరకం చూడాల్సి వస్తుంది. భార్యాభర్తలలో ఈ అలవాట్లు కనుక ఉంటే వదిలేసుకోవాలి లేదా సర్దుబాటుతో జీవించాలి. మెడలో వేసుకున్న పాము కర్వక మానదు కదా. ఇలాంటి అలవాట్లు ఉండకూడదని చాణక్యుల వారు తెలియజేశారు.